హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. నేను దమ్ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా చికెన్ని కలిపి పెట్టుకుంటున్నానండి. దానికోసం నేను ముందుగా కల్లుప్పు వేసుకుంటున్నానండి. ముప్పావు కేజీ చికెన్ అండి ఇది. అలాగే పచ్చిమిరకాయ పుదీనా కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే నాలుగు స్పూన్లు పెరుగు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకుంటే అవన్నీ దానికి పడతాయండి. ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి చికెన్ బిర్యానీ. దమ్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి నేను రేపు ఈరోజు. నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి బాస్మతి రైస్ని. ఇలా నానిందండి, మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత నేను ఎసరు పెట్టుకున్నానండి ఇలాంటి వెడల్పాటి గిన్నెలో. దీంట్లో నేను ఐదు యాలక్కాయలు, పది లవంగాలు, చెక్క అన్నీ కొద్ది కొద్దిగానండి వేసుకుంటున్నాను. రాతి పువ్వు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే రెండు పలావాకు, ఒక్క చిన్న అల్లం ముద్దండి, అలాగే మరాఠీ మొగ్గండి, అనాస పువ్వు, సాజీరా ఇవి వేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి వాటర్లోనే. మనకి ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలండి వాటర్లో. ఉప్పు వేసుకోవాలండి. మనం మళ్ళీ రైస్లో వేసుకోం కదండి, ఇప్పుడే ఉప్పు వేసుకోవాలండి సరిపడినంత. ఉప్పు కొద్దిగా ఎక్కువే పడుతుందండి. మనకి నీరు ఉప్పగా ఉండాలండి, ఉంటేనే అప్పుడు రైస్ కరెక్ట్గా సరిపోద్దండి. అన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకోవాలండి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఈ రైస్ని వేయాలండి మనం. పదిహేను నిమిషాలకు వాటర్ బాగా మరిగిందండి. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా కలిపి వదిలేయాలండి. స్పీడ్లోనే ఉంచాలండి మంట, అది మరుగుతుందండి. కుక్ అయ్యాక మనం అది ఒక జల్లెడి గిన్నెలో వేసుకోవాలండి. అన్నం అంతా చల్లారాలండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడతారండి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. నేను ఇంకా కన్నాల గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇలా చల్లారాలండి ఒక నిమిషం. నేను బిర్యానీకి బౌల్ పెట్టుకున్నానండి, పెద్దదే. దలసరిగా ఉండాలండి. ఎంత దలసరిగా ఉంటే మనకు అంత బాగా వస్తుందండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నానండి. నేను మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకున్నానండి. ఒక గంట పెట్టుకున్నానండి. ఇందులో Fried Onions వేస్తున్నానండి. Fried Onions వేపిన ఆయిల్ని కూడా వేసుకుంటున్నానండి. ఇది హైలో పెట్టుకోవచ్చండి. హైలో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మూత తీసుకుని బిర్యానీలో వాటర్ ఉంటుంది కదండి, అది కొద్దిగా ఇలాగ ముక్కల మీద వేసుకోవాలండి. వేసుకుని దీన్ని పట్టాలండి. ఇది మూత పదిహేను నిమిషాల తర్వాత అలా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ చల్లారి పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ కింద ఇలా వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. అలాగే మనం వేపి పెట్టుకున్న Fried Onions కూడా వేసుకోవాలండి. కొన్ని జీడిపప్పులు కూడా వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఇలా ముద్దగా ఉన్న నెయ్యి వేసుకోవాలండి. మనకు మధ్యలో అది కరుగుద్దండి. తర్వాత ఇంకో లేయర్ కూడా వేస్తున్నానండి వీటి మీద. అలాగే మళ్ళీ కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నానండి. ఇలా లేయర్ లేయర్కి కూడా మనం వేసుకోవాలండి ఇవి. మళ్ళీ Fried Onions వేస్తున్నానండి, కొన్ని కూడా వేస్తున్నానండి. అలాగే మూడో లేయర్ కూడా వేస్తున్నానండి. మనకి రెండు లేయర్లు వస్తాయి రెండు, మూడు వస్తే మూడు వేసుకోవచ్చండి. నేను కొద్దిగా ఎక్కువగానే చేస్తున్నానండి. కూడా వేసానండి. ఇప్పుడు మిగిలిన పుదీనా, కొత్తిమీర, Fried Onions కూడా మిగిలిన వేసుకుంటున్నానండి. పప్పులు కూడా వేపి పెట్టుకున్న వేసుకుంటున్నానండి పైన. అలాగే గరం మసాలా పౌడర్ అండి, ఫలా సామాన్లు అన్నీ కలిపి చేస్తానండి నేను. ఆ పౌడర్ వేస్తున్నానండి. జీడిపప్పు పొడి వేసుకుంటున్నానండి. ఎక్కువ అక్కర్లేదండి, ఒక స్పూన్ అయితే చాలండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ని కొద్దిగా అలా వేసుకోవాలండి చుట్టూరుని. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదండి, మిగిలిన ట్వంటీ పర్సెంట్ దీంట్లోనే ఉడుకుద్దండి. ఈ వాటర్తోనే ఉడుకుద్దండి. నేను క్లాత్ తడిపి మూతకు పెట్టానండి ఆవిరిపోకుండా పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, చిన్న మంటలో పెట్టుకుంటే అలా పదిహేను నిమిషాలు ఉడకాలండి. మధ్య మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి చూడొచ్చండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసుకుంటున్నానండి. నాకు మొత్తం అయిపోయిందండి, మొత్తం వాటర్ లేదండి. ఇంక దీన్ని ఆఫ్ చేసి స్టవ్ మనం అరగంట వరకు మూత తీయకూడదండి, మగ్గాలండి బాగా, సరిపోతుందండి. అప్పుడు వేడివేడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నేను డిష్లోకి తీసుకున్నాను, తినడానికి సిద్ధంగా ఉందండి.